చంద్రమౌళి సీరియల్ పూర్తయిపోయింది. దాంతోపాటు అతని ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. పత్రికల వారిచ్చిన రాయల్టీ బ్యాంకులో వేసుకున్నాడు. అదే మందులకి వాడుకుంటూ ఈ సీరియల్ని ఏ పబ్లిషర్ అయినా తీసుకుంటారేమోనని ఆ సీరియల్ తీసుకుని విజయవాడొచ్చాడు. ఒక పబ్లిషర్ దగ్గరకు వెళ్ళాడు. ఆయన చంద్రమౌళి చెప్పిందంతా విని, సారీ, నేను పెద్ద పెద్ద స్త్రీ రచయిత్రులవే వేస్తున్నాను అన్నాడు. మరో ఆయన, ఇప్పటికీ ఒక సెట్టు కొత్తగా వేసేసరికి డబ్బంతా లాకైపోయింది, మరో 4 నెలలకు గాని ఏ సంగతి చెప్పలేను అన్నాడు. మరో ఆయన, అక్కడుంచండి చదివి చెబుతాను అన్నట్లు మాట్లాడాక తన ప్రస్తుత పరిస్థితి ఇక్కడ చక్కబడదేమోనని భయపడి చంద్రమౌళి ఆఖరుసారి అనుకుంటూ మరో పబ్లిషర్ని అడిగాడు. ఆయన సీరియల్స్ మీదున్న మోజు కొద్దీ, పైగా వారం వారం ఆ నవల చదివాడు గనుక అందులోని సారాన్ని గ్రహించినవాడే వెంటనే ఒప్పుకున్నాడు. అతనికి ఏనుగెక్కినంత సంబరం కలిగి ఆ స్క్రిప్టు ఆయనకిచ్చి ఓ నమస్కారం పెట్టి యువతలకొచ్చాడు. అతని మనసు సూర్యారావుపేటలోని తనున్న గదికి లాక్కుపోయింది. మెల్లగా నడుస్తూ ఆ రూమ్ దగ్గరకొచ్చాడు. ఆ రూంలో ఇప్పుడు ఎవరో దంపతులు దిగినట్టున్నారు. అక్కడే కాస్త దూరంగా నిలబడ్డాడు చంద్రమౌళి. ఈ గదిలో చందనాదేవితో ఎన్నో సాయంకాలాలు ఉదయాలు కబుర్లతో గడిపాడు. ఆమెని దగ్గరకు తీసుకున్నాడు, ముద్దులు పెట్టుకున్నాడు. పాపం ఆమె తన హృదయమంతా ఇచ్చింది. కాని తనే అలాంటి గొప్పింటమ్మాయిని పెళ్లాడి తను సుఖపెట్టలేనేమోనన్న భయంతో భీరువులా పారిపోయాడు. చందన పెళ్లి చేసుకుందో లేదో తనకి తెలీదు అనుకుంటూ అక్కడే నిలబడి బాధగా కళ్ళొత్తుకుంటుంటే గుమ్మంలోకి కసువు పారబోయడానికొచ్చిన ఆ గదిలోని ఇల్లాలు, ముదనష్టపు వెధవ, ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఇక్కడే నిలబడి ఒకటే చూడ్డం నాకేసి అంటూ తిట్ల వర్షం కురిపిస్తుంటే, ఏడా వెధవా అంటూ కాలర్ సరిచేసుకుని చేతులు పైకి దోపుకుంటూ పెద్ద వీరుళ్లా వచ్చాడు ఆమెగారి హీరో. ఎర్ర స్టూపిడ్, నీకు బుద్ధి లేదు, అలా ఆడవాళ్ళకేసి గుడ్లప్పగించి చూస్తావురా అంటూ మీదకొచ్చేసరికి ఏవేవో లోకాల్లో విహరిస్తున్న చంద్రమౌళి ఉలిక్కిపడి, సారీ, నేనింతకు పూర్వం ఈ గదిలోనే ఉండేవాణ్ణి, పరిచయస్తులెవరన్నా కనిపిస్తారేమోనని చూస్తున్నాను అని ఆగి గుమ్మంలో నిలబడి భద్రకాళిలా ఉన్న అతని భార్యను చూసి, నాకు పెళ్ళైంది బ్రదర్, నా భార్య జగదేక రంభ, ఇంకొకతి కేసి చూడాల్సిన పనిలేదు అని విసురుగా వెళ్ళిపోయాడు. అందులోని వ్యంగ్యాన్ని గ్రహించి తిట్టుకుంటూ వెళ్ళిపోయింది అతగాడి సతీమణి. నల్లగా లావుగా ఎత్తుపళ్ళు, అట్లకాడలాంటి జడ, కాళ్లకేదో బంధాలు పడినట్టుండే నడకతో ఉన్న తన భార్యను చూసుకుంటూ లోపలికి నడిచాడు హీరో. ఒకసారి అలా చందన ఇంటి ముందు నుంచి వెళదామా అని అనుకున్నాడు చంద్రమౌళి. కాని వెళితే చందన కనిపిస్తుందన్న ఆశతో పాటు తిట్టిపోస్తుందేమోనన్న భయం కూడా ఉన్న చంద్రమౌళి అందుకు సాహసించలేక తిరిగి నిట్టూరుస్తూ గుంటూరు వెళ్ళిపోయాడు.
చందన ఆ రోజు 8 అయినా లేవలేదు. విమలాకర్ ఆఫీస్ పని మీద కలకత్తా వెళ్లి 10 రోజులైంది. రేపో మాపో రావచ్చు. ఏమే ఒంట్లో బాగాలేదా అని అడిగింది మీనాక్షి. బాగానే ఉంది అంటూ గబగబా పెరట్లోకి వెళ్ళిపోయింది. మొహం కడుక్కుంటూ వాంతి చేసుకుంది. అసలు 3-4 రోజుల నుంచి అనుమానంగానే ఉంది. వాంతులు, ఏమీ తినాలని లేకపోవడం, నెలగడిచి లెక్క వేసుకుంటే 2 నెలలు పూర్తవనే అయ్యాయి. తన వయసు ఇప్పుడు 21, 21 ఏళ్లకే తల్లి కావడమా అనుకుంది చిరాగ్గా. ఎలాగైనా ఇది అబార్షన్ చేయించేసుకుంటే బాగుండు అనుకుంది మనసులో. అదేంటే అలా ఉన్నావు అని 2-3 సార్లు అత్తగారు అడిగాక వాంతి చేసుకోవడం ఆవిడ చూసి అడిగితే చెప్పక తప్పలేదు చందనకి. ఆవిడ ముఖం ట్యూబ్లైట్లా వెలిగిపోయింది. నేను అబార్షన్ చేయించుకోవాలనుకుంటున్నాను అంది భయం భయంగానే. ఆవిడ ముఖం మాడిపోయిన బల్బులా తయారైంది. హవ్వా, అవే మాటలే, నిక్షేపంగా బిడ్డనెత్తుకోక అంది దవడలు నొక్కుకుంటూ. నా వయసు 21, ఇప్పటినుంచి పిల్లలెందుకండి అంది విసుగ్గా. చాలే, వెనకటి రోజుల్లో 16 ఏడుకే బిడ్డనెత్తేవారు. రాను రాను మీరంతా చదువులు వెలిగించి ఇలా తెలివి మీరిపోతున్నారు అంటూ గబగబా అనేసింది. చందన మళ్లీ మాట్లాడలేదు. ఆ రోజే సుశీలమ్మ చూడ్డానికొస్తే ఆ మాట చెప్పింది. కూతురు గర్భవతి అని తెలిసాక సుశీలమ్మ కూడా చాలా సంతోషించినా కూతురు అన్న మాట విని 4 చివాట్లు పెట్టింది. నీకేమన్నా బుద్ధుందా లేదా? అన్నీ ఇలాంటి పాడుబుద్ధులు పుడుతున్నాయేం అని గట్టిగా మందలించేసరికి మళ్లీ నోరెత్తలేదు చందన. ఆ సాయంత్రానికే వచ్చాడు విమలాకర్ కూడా. చందన, ఈ వెధవాఫీసు ఎందుకు మొదలెట్టానని కలకత్తాలో ఉన్నన్నాళ్లు విసుగ్గానే ఉన్నాననుకో. నిన్ను వదిలి ఉండాలంటే నాకు పిచ్చెత్తినట్టుంది అన్నాడు తపనగా ఆమెని అక్కున చేర్చుకుంటూ. ఆఫీస్ పని లేకపోతే 4 వేళ్లు లోపలికి పోయేదెలా అంటూ నవ్వింది చందన. ఆ రాత్రి భోజనాలయ్యాక గదిలోకి వెళ్ళిపోయారు దంపతులు. చందన, నువ్వు బాగా చిక్కినట్టు కనిపిస్తున్నావే అన్నాడు రవ్వంత బాధను మేళవించి. చందన సన్నగా నవ్వి, నా కొంట్లో సరిగ్గా ఉండడం లేదు అంది మెల్లగా. ఏం అని అడిగాడు ఆదుర్దాగా. చందన సిగ్గుపడింది చెప్పడానికి. సిగ్గుల తర్వాత, ముందు కంప్లైంట్ చెప్పు. మీరు మరో 6 నెలల్లో తండ్రి కాబోతున్నారు అంది మెల్లగా. ఆ మాట వింటూ ఆనందం పట్టలేక ఆమెను ఎత్తుకుని గిరగిరా తిప్పి మంచం మీద పడుకోబెట్టాడు. అతని కళ్లల్లోని ఆనందం చూసి మళ్లీ ఏమనడానికి నోరు రాలేదు చందనకి. అబార్షన్ చేయించుకుంటాను అనడానికి సాహసించలేక, మీకు పిల్లలంటే చాలా ఇష్టమా అని అడిగింది. పిల్లలంటే ఎవరు? మన అనురాగానికి దాంపత్యానికి ప్రతిఫలాలే కదూ అన్నాడు చందనని ముద్దు పెట్టుకుంటూ. అవుననుకోండి అంటూ ఇక అబార్షన్ ప్రసక్తి తనంతట తానే విరమించుకుంది చందన.
చందన, నీకు మంచి ప్రజెంటేషన్ తెస్తాను, కెంపుల సెట్ తీసుకురానా అని అడిగాడు ఆమె ముంగురులు సవరిస్తూ. ఏమీ వద్దులేండి, ఓ పక్క పిల్లలు పుడుతుంటే డబ్బు నిలవేయడం పోయి ఇంకా దోబరా చేస్తారా అని అడిగింది అతని గుండెల మీద వాలి. ఆ మాటని కొట్టివేయలేకపోయాడు విమలాకర్. అప్పులు ఓ పక్క పెరుగుతున్నాయి. బిజినెస్ అనుకున్నంత బాగాలేదు. అక్కడక్కడా తెచ్చిన అప్పులు తీర్చుకోవడంతోనే తల బొప్పి కట్టేటట్టుంది. తల్లిదండ్రులకి భార్యకి వ్యాపారం లొసుగు బయటపడకూడదని చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. అడిగినప్పుడల్లా డబ్బు తెస్తున్నాడు. జగన్నాథరావు కూడా అల్లుడే కదా అన్న ధీమాతో ఈ బిజినెస్లో పెద్ద జోక్యం పెట్టుకోవడం లేదు. తనదే తను చూసుకుంటున్నాడు. పార్ట్నర్గా తనకొచ్చే ఇన్కమ్ కూతురి పేర జమ కట్టమని ముందే చెప్పాడు పెళ్ళవగానే. అంచేత సగం బతికిపోయాను అనుకున్నాడు విమలాకర్. లేకపోతే ప్రతీ నెలా లెక్క చెప్పాల్సొస్తే ఎప్పుడో బయటపడిపోయేవాడు. చందన, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి టెస్టు చేయించుకుని మందులు రాయించుకుందామా అన్నాడు తెల్లారాక. భర్త మాటకి ఎదురు చెప్పలేక అతని వెనకే వచ్చింది. కోడలి తలతిక్కవాగుడు కొడుకు కొట్టిపారేసుంటాడని గ్రహించి విశ్వనాథం, మీనాక్షి మనసులోనే నవ్వుకున్నారు. చందనని పరీక్ష చేసి మందులు రాసిచ్చింది లేడీ డాక్టర్. అవన్నీ దారిలోనే కొనుక్కొచ్చాడు. చందన, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు, ఊరికే లేనిపోని పనులేవీ నెత్తికెత్తుకోకు అన్నాడు విమలాకర్ ఇంటికొచ్చాక. మా ఇంటికి తీసుకెళ్లి ఓ 10 రోజులు అట్టే పెట్టుకుంటాం అంది సుశీలమ్మ. అక్కడికి ఎప్పుడొచ్చిందో గాని మీనాక్షితో మాట్లాడుతూ కనిపించింది. ఇక్కడ మాత్రం తను చేసేదేమీ లేదు, విశ్రాంతికి లోటు లేదు కనుక 5వ నెల వెళ్లవచ్చునని ఊరుకుంది చందన. మీ ఫ్రెండ్ వస్తున్నారా అంటూనే అడిగాడు రాబర్ట్. అతని చేతిలో స్వీట్ ప్యాకెట్లు రెండున్నాయి. రండి అంటూ ఆహ్వానించింది చందన. కంగ్రాచ్యులేషన్స్ అన్నాడు నవ్వుతూ. దేనికి? మీకు బాబు కలగబోతున్నాడు కనుక. ఎవరు చెప్పారు? మీ శ్రీవారు. చందన నవ్వి ఊరుకుంది. మీ ఫ్రెండ్ నాకు నచ్చారు, వాళ్ళ వాళ్లతో మాట్లాడి డేటింగ్ ఏర్పాటు చేయగలరా అని అడిగాడు. ఆ మాటకి నవ్వి, తెలుగు అమ్మాయి కావాలనుకున్నప్పుడు తెలుగు పద్ధతుల ప్రకారమే పెళ్ళాడాలి, మీ డేటింగ్లు వగేరా అమెరికా పద్ధతులన్నీ మరిచిపోవాలి అంది చందన. అయితే కట్నం ఎంతిస్తారు అని అడిగాడు రాబర్ట్ చిలిపిగా. కట్నమా? మీరు మీ డబ్బు కట్నంగా తెచ్చుకోండి, అదంతా మా నీరజ జాబ్తో నెలకింతని తీర్చివేస్తుంది. మరైతే మీ ఫ్రెండ్ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారా? ఆత్రంగా అడిగాడు రాబర్ట్. ఇంకా అసలా టాపిక్ రాందే, తను గుంటూరు, నేను బెజవాడ. ఆ మాటకి నీళ్లు కారిపోయాడు రాబర్ట్. ప్లీజ్ ఒప్పించండి అన్నాడు ప్రాధేయపూర్వకంగా. చూస్తాను అంటూ కాఫీ ఇచ్చింది చందన. అది తాగి వెళ్ళిపోయాడు రాబర్ట్. విమలాకర్కి తనకి బిడ్డ పుట్టబోతున్నందుకు మహా సంతోషంగా ఉంది. ఇంకా నయం, తను పోగొట్టుకుంటానని అనలేదు. అనుంటే అతను ఏమై ఉండేవాడు, ఏమనుకుని ఉండేవాడు అనుకుంది చందన. కాలచక్రంలో మరో 4 నెలలు గడిచిపోయాయి. స్పందన నవల పుస్తక రూపంలో వచ్చి అడ్వర్టైజ్ అయ్యేసరికి ఆ వారం వీక్లీ తిరిగేస్తున్న చందన అది చూసి ఆశ్చర్య ఆనందాలతో కాసేపు, దుఃఖంతో కొంతసేపు బాధపడింది.
ఆ సాయంత్రం భర్త రాగానే మనం పుస్తకాల షాపుకి వెళదాం అని అడిగింది. భార్య మాటని జవదాటని విమలాకర్ వెంటనే బయలుదేరాడు. స్పందన నవల కొనుక్కుంది చందన. మరీ ఒకటే కొంటే బాగుండదని మరో 2 నవలలు కూడా తీసుకుని ఇంటికొచ్చింది. భర్త స్నానానికి వెళ్ళగానే నవల తీసింది. పేజీ తిరగేసి త్రుళ్ళిపడింది. విద్య వినయ సౌందర్యరాశి అమృత హృదయని చందనకు హృదయపూర్వకంగా సమర్పిస్తున్న నవలా కుసుమం అని చదివేసరికి ఆమె కళ్ల నుంచి జలజలా కారాయి కన్నీళ్లు. ఏమోలో ఇంకా మౌళికి తను గుర్తుంది అనుకుంది బాధగా. ఆ నవల ఎప్పుడెప్పుడు చదువుదామా అని తహతహలాడుతోంది. తెల్లవారి భర్త ఆఫీసుకు వెళ్ళిపోవడమే తడవు ఆ నవల పట్టుకుని కూర్చుంది. స్పందన నవల చదువుతున్నంతసేపు స్పందిస్తోంది చందన హృదయం. 30 పేజీలు చదివేసరికి స్పందనే చందన అని రూఢి పడిపోయింది. దానికి తగినట్టు ఆనాడు నీరజన్న మాట. ఆ నవలలో స్పందన చక్రవర్తుల క్యారెక్టర్ చాలా గొప్పగా ఉంది అన్నది గుర్తొచ్చింది. నవలంతా 2 గంటల్లోపే పూర్తి చేసింది. ఆ నవలయ్యేసరికి ఆమె కళ్ళంబడి గిర్రున నీళ్లు తిరిగాయి. అందాక అతని మీదున్న దురభిప్రాయాలన్నీ సమసిపోగా, మౌళి, మన ఇద్దరి జీవితాలు సమాంతర రేఖలు, అవి ఎంత దూరమైనా అలా కలిసి ప్రయాణిస్తాయి గాని కలవలేవు అనుకుంది బాధగా. చంద్రమౌళి సీరియల్ పడుతున్నప్పుడు చందన చదవాలన్న కోరిక ఈనాటికి నెరవేరింది. కానీ అదతనికి తెలీదు. ఆ నవల భర్త చూసి ఎక్కడ అడుగుతాడో, చందన నువ్వేనా అంటూ అన్న భయంతో ఆ కాగితం చింపివేద్దామనుకుంది. కాని ఎందుకులే అన్నట్టు పెట్టెలో అడుగున దాచిపెట్టింది. నీరజ, చంద్రమౌళి నవల స్పందన చదివాను, చాలా బాగుంది అంటూ నీరజకి లెటర్ రాస్తూ, రాబర్ట్కి నిన్ను పెళ్లాడాలనుందట, చేసుకుంటావా అని అడిగింది ఉత్తరంలోనే. ఆ ఉత్తరం చదివిన నీరజ రాబర్ట్ రూపం కనుల ముందు గిరగిరా తిరిగిపోగా చేసుకోనా అనుకుంది ఒక్క క్షణం. మళ్ళీ తల్లి తండ్రితో మాట మాత్రమేనా చెప్పకుండా చేసుకోవడం బాగుంటుందా, వాళ్లతో చెబితే వాళ్ళు ఒప్పుకుంటారా అనుకుంటూ చాలాసేపు మదన పడింది. మా వాళ్ళకి చెప్పాలి చందన, వారు ఒప్పుకుంటారన్న నమ్మకం నాకు లేదు అంది జవాబు రాస్తూ నీరజ. అది చందన తను ఊహించిందే కనుక మళ్ళీ ఏమీ మాట్లాడలేదు ఆ ఉత్తరం చదివాక. దానికి రిప్లై కూడా రాయలేదు. నెలలు నిండుతుంటే ప్రతి పనికి అలసటగానే అనిపిస్తోంది. పైగా మానిపోనీయకుండా మధ్య మధ్య చంద్రమౌళి గాయం రేగుతూనే ఉంది. సీమంతం వేడుకలన్నీ వైభవంగా జరిగాయి. ఆ రోజు రాబర్ట్ వచ్చాడు. అతనికి వచ్చినప్పుడల్లా నీరజ మాటే. నీరజ రాసింది చదివి వినిపించింది చందన. వాళ్ళ వాళ్ళకిష్టం లేదనుకోండి, ఒకవేళ తనకిష్టమైతే మ్యారేజ్ చేసుకోవడానికి అబ్జెక్షన్ లేదుగా. అతను అడిగే తీరు చూస్తుంటే చందనకి నీరజని ఒప్పించి ఎలాగైనా పెళ్లి చెయ్యాలనే ఉంది. కానీ ఎలా? ఆమెను కనీ పెంచిన తల్లిదండ్రులున్నారు. వారిని కాదని తానెలా స్వతంత్రించగలదు? సీమంతం జరిగాక పురిటికి పుట్టింటికొచ్చింది చందన. వెంటనే కారు అమ్మేశాడు విమలాకర్. అది అమ్మందే కొన్ని అప్పులు తీరేటట్టు కనిపించలేదు. చందన, కారు అమ్మేశాను అన్నాడు ఖిన్న వదనంతో.
మంచి పని చేశారు, మనం స్కూటర్ మీద వెళ్ళొచ్చులేండి అంది చందన సమర్థింపుగా. ఆ కొండవెందుకు, అమ్మడవెందుకు అనుకున్నాడు విశ్వనాథం చిరాగ్గా. భార్యకి ఎక్కడ కోపమొస్తుందోనన్న భయంతో సతమతమవుతున్న విమలాకర్కి ఆమె ఏమీ అననందుకు మనసులోనే పొంగిపోయాడు. ఒక శుభముహూర్తాన చందన మగబిడ్డను కంది. మనవడు పుట్టినందుకు అటు పెద్దలు ఇటు పెద్దలు మహదానందపడ్డారు. విమలాకర్ కొడుకును చూసుకుని ఉప్పొంగిపోయాడు. చందన కూడా తన బిడ్డను చూసుకుని పరవశించిపోయింది. అబార్షన్ చేయించుకుంటాను అని అన్న ఒకనాటి మాటకు తనలో తనే సిగ్గుపడింది. కావాలనుకున్నంతవరకు కానీ ఇంకా పిల్లలు పుట్టకుండా చూసుకోవడం మంచిది. కానీ ఈ అబార్షన్లు తెలివి తక్కువేనని గ్రహించి బిడ్డను ప్రేమగా హృదయానికి హత్తుకుంది. చక్కగా ముద్దులు మూటగడుతున్నాడు బాబు. విమలాకర్ పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అప్పుడే బాబులో. అది చూసి మీ అబ్బాయి మీ పోలికే అంది నవ్వుతూ. విమలాకర్ సున్నితంగా బాబును నిమిరి నీ పోలికలతో పాపని కనకపోయావా అన్నాడు నవ్వుతూ. ఎవరైతే ఏంలేండి అంది కొడుకును చూసుకుని మురిసిపోతూ. బారసాల వేడుకలు, ఉయ్యాల వేడుకలు వైభవంగా జరిగిపోయాయి. బాబుకు చంద్రకాంత్ అని పేరు పెట్టారు. బాబుకు 5 నెలలొచ్చాయి. అలా కనకదుర్గ గుడికి వెళ్ళిరండి అని అత్తగారు మామగారు అనేసరికి బాబుని తీసుకుని బయలుదేరారు చందన విమలాకర్. స్కూటర్ మీద వెళ్ళొద్దాం అన్నాడు విమలాకర్. ఎందుకు, మా నాన్నగారికి కబురు చేస్తే కారు పంపుతారు కదా. మనకేదుంటే దానిమీద వెళ్ళాలి గాని మీ నాన్నగారి కారు మీదేమిటి అన్నాడు విమలాకర్. ఆ స్కూటర్ మీదే పిల్లవాణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని బయలుదేరింది చందన. కారుకు అలవాటు పడిన ఆమెకి ఆ స్కూటర్ ప్రయాణం బెరుగ్గా ఉంది. దానికి సాయం పిల్లాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలంటే మరీ హడలుగా ఉంది. ఇవేమీ పట్టని విమలాకర్ అతనికి స్కూటర్ అలవాటే కనుక ఇప్పుడు అందులోనూ భార్యామణి పక్కనుంది కనుక తన పాండిత్యమంతా చూపించాలి అనుకున్నట్టు మరింత స్పీడుగా పోనిస్తున్నాడు. ఏలూరు రోడ్డు దాటి అండర్ బ్రిడ్జి దగ్గరకు వచ్చేసరికి కళ్ళు తిరుగుతున్నట్లయింది చందనకు. ఎదురుగుండా బస్సులు రెండూ ఒకదాని వెనక ఒకటి వస్తున్నాయి. అటు తప్పుకోబోయిన విమలాకర్ స్కూటరు పక్కనే ఉన్న కాలవ గోడకి గుద్దుకోవడం, చందన ఎగిరి ఆ గట్టు మీద పడ్డం, బాబు రోడ్డు మీద పడ్డంతో పాటు ఎదురుగుండా వస్తున్న బస్సుల కింద పడి తునాతునకలైపోవడం, పక్కనే విమలాకర్ పేవ్మెంట్ మీద పడిపోవడం అన్నీ ఏకకాలంలోనే జరిగిపోయాయి. క్షణంలో జనం గుమిగూడారు. బీట్ కానిస్టేబుల్ పరుగునొచ్చాడు. విమలాకర్ని చందనని గవర్నమెంట్ ఆసుపత్రిలో చేర్చారు. చిన్నబాబు రక్తంతో ఆ ప్రాంతమంతా భయంకరంగా తయారైంది. చందనకి విమలాకర్కి ఒక గంటలో తెలివొచ్చింది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుని కళ్ళనీళ్లు పెట్టుకుంటూనే బాబేడి అని అడిగారు డాక్టర్ని. వెరీ సారీ, అక్కడే ఆ బిడ్డ బస్ కింద పడి నలిగిపోయాడు. అంతే. ఆ తర్వాత డాక్టర్లు ఏం చెబుతోంది వినలేదు చందన.
వింటూనే స్పృహ తప్పి పడిపోయింది. అనుకోకుండా తన కుటుంబంలో జరిగిన విషాద పరిణామాలకు విమలాకర్ హృదయం వేయి వక్కలైంది. అటు చందన తల్లిదండ్రులకి ఇటు విమలాకర్ తల్లిదండ్రులకి ఫోన్ చేయబడింది. ఈ దారుణ వార్త విని గుండెలు బాదుకుంటూ అంతా వచ్చి చేరారు. ఎంతో ముద్దుగా చక్కగా కనుల పండుగగా ఉండే పసిబిడ్డ త్రుటిలో నామరూపాలు లేకుండా పోయేసరికి అందరి హృదయాలు వేదనతో రగిలిపోయాయి. విమలాకర్ చందనలు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయి ఇంటికొచ్చిన దగ్గర నుంచి చందన దుఃఖాన్ని మరిపించడానికి అంతా అవస్థపడసాగారు. చందన, బాబు మరణానికి కారకుణ్ణి నేనే. నువ్వు అంటూనే ఉన్నావు కారులో వెళదామని. నేనే నీ మాట ఖాతరు చేయలేదు. కారులోనే వెళ్ళుంటే నీ బిడ్డ సుఖంగా ఉండేవాడు, నీకీ మనోవ్యధ ఉండేది కాదు అన్నాడు ఆవేదనగా జుట్టు పీక్కుంటూ. ఎవరిననుకుంటే ఏం లాభంలేండి, నా దురదృష్టం అలా ఉంది అంది చందన కళ్ళు తుడుచుకుంటూ. తన బిడ్డ సంగతి నీరజకి రాసింది. సంవత్సరం ఎండింగ్లో ఉంది నీరజ. అది అయిపోతే ఆమె చదువు పూర్తయిపోయినట్టే. ఈ విచారకరమైన వార్త విని నీరజ నిలువునా నీరైపోయింది. బాబు బారసాలకి తను హాజరైంది. ఆ తర్వాత మరోసారి చూసింది. ఎంతో చక్కగా ఉన్నాడు. అంతే, చచ్చినవాడి కళ్ళు తమలపాకు అంతా అని ఏం లాభం దక్కకపోయాక అనుకుంది బాధగా. చందనకి సానుభూతి చూపిస్తూ లెటర్ రాసింది నీరజ. రాబర్టు జరిగింది విని కొయ్యబారిపోయాడు. అంత అన్యోన్యంగా ఉండే ఆ దంపతుల నోముల పంట అలా రాలిపోవడం అతన్ని బాధపెట్టింది. విమలాకర్ లోలోపల పడే మనోవ్యధని గుర్తించి ఎంతో ఓదార్చాడు. కాని అవన్నీ తాత్కాలిక ఉపశమనాలే గాని వారి దుఃఖం ఎలా పోతుంది? కాలమే అన్ని గాయాలకి మందు. అందుకే క్రమక్రమంగా కోలుకోసాగింది చందన. చందన బిడ్డపోయిన దుఃఖంలో ఉంది కనుక ఆమెని తన పెళ్లి విషయం అడగడం బావుండదని ఏ సంగతి ముఖాముఖి తేల్చుకోవాలి అన్నట్లు తనే గుంటూరు నాగార్జున యూనివర్సిటీకి బయలుదేరాడు రాబర్ట్. అప్పుడే ఆఖరు పరీక్ష రాసొచ్చిన నీరజకి విజిటర్స్ రూంలో ఎవరో వచ్చారని తెలిసి ఆశ్చర్యంగా అడుగుపెట్టి రాబర్ట్ని చూసి బిగుసుకుపోయినట్లయింది. ఆమెను చూస్తూనే విస్ఫారిత నేత్రాలతో లేచి నిలబడ్డాడు రాబర్ట్. నేను గుర్తున్నానా అని ప్రశ్నించాడు. ఇంతలోనే మర్చిపోతానా అంటూ మందహాసం చేసింది. నాతో అలా బయటకొస్తారా అని అడిగాడు రాబర్ట్. నీరజ వాచి చూసుకుని 5 నిమిషాలాగండి, నేను చీర మార్చుకుని వస్తాను అంటూ రూముకు వెళ్ళి చక్కగా బోర్డరున్న లేపాక్షి చీర కట్టుకుని వదులుగా అల్లుకున్న వాలుజడలో అల్లిన గులాబీ పువ్వు పెట్టుకుని అత్యంత ఆకర్షణీయంగా ముస్తాబైంది నీరజ. ఎక్కడిదాకా వెళదాం అని అడిగింది. ముందు పిక్చర్కి, ఇక్కడ మంచి పిక్చర్కు మంచి థియేటర్కు నన్ను మీరు తీసుకువెళ్ళాలి అన్నాడు రాబర్ట్ నవ్వుతూ. నీరజ నవ్వి పదండి అంది. తనే ఇద్దరికీ చెరో రిక్షా మాట్లాడింది. థియేటర్ చేరేసరికి డబ్బులు తనే తీసి చేత్తో పట్టుకున్నాడు రాబర్ట్. వెంటనే ఇచ్చేశాడు. అదేంటి, మీరు నా గెస్ట్ కదా, నేనివ్వాలి అంటూ అభ్యంతరం చెప్పింది నీరజ.
అదేం లేదు, మిమ్మల్ని థియేటర్కి తీసుకువెళ్ళమన్నాను గాని డబ్బు ఖర్చు పెట్టమనలేదు. అయినా మగవాణ్ణి నేనివ్వాలి గాని మీరు డబ్బులివ్వడమేమిటి అంటూ తనే గబగబా లోపలికి వెళ్ళి టిక్కెట్లు కూడా తెచ్చాడు. ఇద్దరూ బాల్కనీలోకి వెళ్ళి కూర్చున్నారు. ఈ బాల్కనీ మొత్తం మనమేలా ఉంది అంటూ ఆమె పక్కన కూర్చుంటూ నవ్వాడు. నీరజ కూడా అటు ఇటు చూసి సినిమా ఇంటర్వెల్లోగా మరో నలుగురు ఐదుగురు రాకపోరు అంటూ నవ్వింది. ఇంకా నయం, సినిమా అయ్యేలోగా అనలేదు అంటూ నవ్వాడు రాబర్ట్. నీరజ, నాకు మీలాంటి అందమైన చదువుకున్న తెలుగు అమ్మాయితో ఒంటరిగా సినిమా చూడాలని ఎన్నాళ్ళ నుంచో కోరికగా ఉంది. మీ దయవల్ల అది ఈనాటికి నెరవేరింది అన్నాడు ఆర్ద్రతగా ఆమె కళ్ళలోకి చూస్తూ. నీరజ నవ్వి ఊరుకుంది. నీరజ, పరీక్షలు బాగా రాసావా? ఆ, రాశాను. నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? నాకు అభ్యంతరం లేకపోవచ్చు, కానీ నా తల్లిదండ్రులకున్నాయి. ఎందుకని? ఎందుకనేముంది, ముందు ఈ దేశస్థులు కాకపోవడం ఒకటి, రెండు మీకు ఇండియాలో స్థిరమైన ఉద్యోగం లేకపోవడం ఒకటి. మన వాళ్లల్లో మగవాళ్లే లేనట్లు విదేశీయుణ్ణి కట్టుకోవడం దేనికి అంటారు మా వాళ్ళు. లేక కాదుగా నీరజ, మీ దేశంలో మీ పిల్లలు, మా దేశంలో మా పిల్లలు పెళ్లికి దొరకరంటావా? నాకు తెలుగు అమ్మాయి మీద మోజుగా ఉండి. అతని మాటకి మధ్యలోనే అందుకొని నాకు అమెరికా అబ్బాయి మీద మోజుండాలిగా అంది చిలిపిగా. మోజు కలిగించుకుంటే నీకేమన్నా లాసా? లాభనష్టాలు అలా ఉంచండి, నేను శాకాహారిని, మీలో అంతా మాంసాహారులే కదా. నీకు ఆహార విషయంలో పట్టింపే ఉంటే నేను తినడం మానేస్తాను. మరి డ్రింకింగ్ విషయం అది కంప్లీట్గా మానేస్తారా? నువ్వు మానేమంటే తప్పకుండా మానేస్తాను. ఆ మాటకి విస్తుబోయి చూసింది నీరజ. మీకు నేనంటే అంత ప్రేముందా? ఏమో మరి, దీన్ని మీ తెలుగువారు ప్రేమ అని అంటారో లేదో నాకు తెలీదు, కానీ నిన్ను చూసినప్పటినుంచి నీకోసం ఏదైనా చెయ్యాలనిపిస్తోంది అంటూ మెల్లగా ఆమె భుజం మీద చేయి వేశాడు రాబర్ట్. ఈ ప్రేమ కలకాలం ఉండాలి రాబర్ట్. ఏదో ఆకర్షణలో ప్రేమ అని భ్రమపడి మనం జీవితాన్ని దుఃఖభాజనం చేసుకోకూడదు అంది గంభీరంగా. అలా ఎన్నటికీ జరగదు Neeraja. I love you very much. ఇంతలో పిక్చర్ బిగినైంది. మన మాటల మధ్యలో న్యూస్ రీల్ ఏమైంది తెలీదు, కనీసం సినిమా అయినా సరిగ్గా చూడు అంది నీరజ నవ్వుతూ. రాబర్ట్ నవ్వి సినిమా కేసి దృష్టి సారించాడు. సినిమాలో లవ్ సీన్లు చూస్తున్నప్పుడు అతను నీరజకి బాగా దగ్గరగా వచ్చాడు. మెత్తని ఆమె చెంపలకు వెచ్చని అతని శ్వాస తగులుతున్నప్పుడల్లా ఆమెలో అదో విధమైన గిలిగింత. ఆమె చెయ్యందుకుని ముద్దు పెట్టుకున్నాడు రాబర్ట్. ఈ అమెరికన్ యువకుని అనురాగాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియక అంతవరకు పురుష స్పర్శ ఎరుగని నీరజ అతని చర్యలకు గుండె జల్లుమంటుంటే ఎటూ తేల్చుకోలేని స్థితిలో పడిపోయింది. పిక్చరు జరుగుతున్నంతసేపు ఆనందానికి అనుమానాలకు మధ్య నలుగుతూనే ఉంది నీరజ. ఇంటర్వెల్లో అతని కేసి చూడలేకపోయింది నీరజ. అబ్బా, మీలో ఉండే ఈ సిగ్గే నన్ను మరింత ఆకర్షితుని చేస్తోంది నీరజ అన్నాడు మత్తుగా ఆమె కళ్ళలోకి చూస్తూ.
పిక్చరు పూర్తయింది. నీరజ, ఇక్కడ హోటల్లో కాస్త టిఫిన్ తీసుకుందాంరా అంటూ కాస్త దూరంలో ఉన్న హోటల్కి తీసుకొచ్చాడు రాబర్ట్. లోపలికి అడుగువేసి కొయ్యబారినట్టు చూసింది. ఎదురుగా చంద్రమౌళి బాగా శుష్కించిన దేహంతో నల్లబడిపోయి గుర్తుపట్టలేనంతగా పాడైపోయి ఉన్నాడు. నీరజ అంటూ ఆప్యాయంగా అతనే పలకరించేదాకా సరిగ్గా గుర్తుపట్టలేదు నీరజ. చంద్రమౌళి, ఇలా ఉన్నావేమిటి, ఎక్కడున్నావేమిటి అంది గబగబా. నేనిక్కడ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. నేనింకా కాస్త అదృష్టవంతుడినే నీరజ. ఈ రోజుతో ఇక్కడ పని మానేస్తున్నాను. రేపు కనుక నువ్వు వచ్చుంటే నేను ఈ జన్మలో నిన్ను చూడగలిగేవాణ్ణి కాదు అన్నాడు నవ్వుతూ. నీరజ కళ్ళంబడి నీళ్లు తిరిగాయి. ఎలాంటివాడు ఎలా అయిపోయాడు? కొంతమందిని భగవంతుడు అదే పనిగా పరీక్షిస్తుంటాడు. అందుకు చంద్రమౌళే నిదర్శనం అని అనుకుంది నీరజ. నీరజ, చందన బాగుందా? ఎంతో ఆత్రంగా అడిగాడు. ఆ, బాగానే ఉంది. పెళ్ళయిందా? గుండెలు బిగబట్టుకుని అడిగాడు. ఆ. పిల్లలా? ఒక బాబు పుట్టి 5 నెలలు పెరిగి యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ మాట విని అదిరిపడ్డాడు చంద్రమౌళి. అరే పాపం, చందనకంత దుఃఖం కలిగింది అన్నాడు బాధగా. అవును, అది తట్టుకోవడానికే చాలా కష్టమైంది చందనకి. చంద్రమౌళి బాధగా నిట్టూర్చాడు. నువ్వేం చేస్తున్నావు? నేను ఎంఏ పరీక్ష రాసొచ్చాను. ఇన్నాళ్ళ నుంచి నేను ఈ ఊళ్ళోనే ఉన్నాను. నాకు ఒక్కసారైనా నువ్వు కనిపించలేదు. అప్పుడు విజయవాడ వదిలిన దగ్గర నుంచి ఇక్కడే ఉంటున్నావా అని అడిగింది. ఆ, ఇక్కడే, ఈ హోటల్లోనే ఉంటున్నాను. అయితే నువ్వు ఈ హోటల్లో పనిచేస్తూనే స్పందన రాసావా? అవును. నువ్వు చదివావా? ఉత్కంఠగా అడిగాడు. ఆ. మరి చందన? చందన సీరియల్గా చదవలేదు, కానీ నీ నవల కొని చదివింది. Thanks Neeraja, ఆమె చదివిందన్న శుభవార్త చెప్పినందుకు. అన్నట్టు వీరెవరు? ఈయన రాబర్ట్ అని చందన భర్తగారి ఫ్రెండు అంది. అంతవరకు ఆ సంభాషణంతా విన్న రాబర్ట్ who is he అని అడిగాడు. ఇతను ఇంటర్లో నాకు చందనకి క్లాస్మేట్. ఆ తర్వాత అతను డబ్బు లేక పైకి చదవడం ఆపేశాడు అంటూ పరిచయం చేసింది. చందన భర్త పేరేమిటి నీరజ? విమలాకర్. బాగుంటాడా? చందనని ప్రాణంగా చూస్తాడా? ఆయనేం చేస్తారు? ఆ, బాగానే ఉంటారు. చందనంటే పంచప్రాణాలు అంటూ నీరజిచ్చిన జవాబు విని సంతృప్తిగా నిట్టూర్చాడు చంద్రమౌళి. నాకు కావలసింది అదే నీరజ, మీరంతా సుఖంగా ఉండడం. మరి నువ్వు మానేస్తున్నానన్నావు, ఇంకెక్కడన్నా ఉద్యోగం చేస్తున్నావా? ఆ మాటకి పేలవంగా నవ్వాడు చంద్రమౌళి. ఇంక నేను ఎక్కడా పనిచేయగల స్థితిలో లేను నీరజ. నా జీవితం తుదిఘట్టానికొచ్చిందన్న అనుమానం పీడిస్తోంది. డాక్టర్లు నన్ను పరీక్ష చేసి ఎక్స్రేలు తీసి టీబీ కింద తేల్చారు. రక్తక్షయ అని అంటున్నారు. ఇంక నాకు రోజులెక్కడుంటాయి నీరజ?
మరి ఎక్కడుంటావు? ఒక చిన్న పాక అద్దెకు తీసుకున్నాను, అందులో ఉంటాను. ఎక్కడది? గుర్తు చెప్పాడు చంద్రమౌళి. రాబర్టుకి విసుగు పుట్టినట్టుంది. ఇంక రా నీరజ అన్నాడు గట్టిగా. వస్తాను నీరజ అంటూ వెళ్ళిపోయాడు చంద్రమౌళి. కాఫీ టిఫిన్లు పూర్తి చేసి భారమైన హృదయంతోనే బయటకొచ్చింది నీరజ. మరి మీ వాళ్లతో మాట్లాడి నాకు ఏ విషయం 4 రోజుల్లో తెలియజేస్తావా నీరజ అని అడిగాడు రాబర్ట్. నేను రేపు ఉదయం బయలుదేరి మా వాళ్ళింటికి వెళతాను. మళ్ళీ చందన గారింట్లో కలుసుకుందాం. ఎప్పుడు? ఎల్లుండి ఈవినింగ్ వస్తాను. మా వాళ్లతో చెప్పి ఏమన్నది మీకు తెలియజేస్తాను అంది నీరజ. ఏది ఏమైనా నువ్వు గట్టిగా నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటే మీ వాళ్ళని ఎదిరించైనా చేసుకుంటావు అన్నాడు ఆమె చెయ్యందుకుని సున్నితంగా నొక్కుతూ. అంత దూరం రాకుండానే చూసుకుందాం అంది నవ్వుతూ. ఓకే అంటూ ముద్దు పెట్టుకుని ఆ చేతిని వదిలాడు రాబర్ట్. నీరజ చెయ్యూపి తిరిగి హాస్టల్కి వెళ్ళిపోయింది. ఆ రోజు లేస్తూనే కళ్ళు తిరిగి పడిపోయింది చందన. విమలాకర్ అది చూసి హడలిపోయే డాక్టర్ని పిలుచుకొచ్చాడు. ఆవిడ చందనను పరీక్ష చేసింది. మీ మిసెస్ గర్భవతి. డాక్టర్ నోటి నుంచి విన్న ఆ మాటకు మనసారా ఆనందించాడు విమలాకర్. మళ్లీ ఓ బిడ్డ కలిగితే చందన దుఃఖం మరిచి సుఖంగా ఉంటుంది. బాబు పోయిన దగ్గర నుంచి మరీ నలకల్లా అయిపోయింది అనుకున్నాడు. కోడలు గర్భవతి అని తెలిసాక మళ్లీ మగబిడ్డే పుట్టాలి అనుకున్నారు అత్తమామలు. చందన, ఇది విన్నావా అని అడిగింది నీరజ. ఏంటి? చంద్రమౌళి గుర్తున్నాడా అని అడిగింది. చంద్రమౌళి పేరు వింటూనే ఉలిక్కిపడింది చందన. ఎందుకు గుర్తులేడు? అతనిప్పుడు రక్తక్షయతో చాలా దయనీయమైన స్థితిలో ఉన్నాడు. ఆ మాట వింటూనే పైన పిడుగులు పడినట్లు అదిరిపడింది చందన. నీకెలా తెలుసు? అతను గుంటూరులో కనిపించాడు, అక్కడే ఉంటున్నాడట అంటూ అన్ని విషయాలు చెప్పసాగింది. ఒక్కొక్క మాట వింటున్న కొద్దీ పాతాళానికి కూరుకుపోతున్నట్లయింది చందనకి. మౌళి, చివరికి నువ్వు ఏ స్థితికొచ్చావు అనుకుంది ఆవేదనగా. నీరజ ఆ రోజు అతను అడిగినవన్నీ చక్కగా చెప్పింది. ఒక్కొక్కటి వింటున్న కొద్దీ ఆమెకు దుఃఖం ఆగలేదు. ఇంతలో విమలాకర్ రావడంతో సెలవు తీసుకుంది నీరజ. ఏం చందన అలా ఉన్నావు అని అడిగాడు. ఏం లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.